నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. పంచారం క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ భీమసభలో నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా అంతరిక్షంలో చూస్తే పద్మాకారంలో కనిపిస్తాయని భీమసభలో చెప్పబడిందనమాట. వాటిలో ఈరోజు పుష్యమి నక్షత్రం మూడో పాదం వాళ్ళు దర్శించుకోవాల్సిన velangi గ్రామంలో ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత భవానీ శంకర స్వామివారి ఆలయం చూద్దామండి. ఈ క్షేత్రం ద్రాక్షారామానికి ఈశాన్య దిశగా సుమారు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది కాకినాడ జిల్లా కరప మండలానికి చెందిన గ్రామం అన్నమాట. రామచంద్రపురం నుంచి కరప వెళ్ళే రోడ్లో velangi బస్ స్టాప్ ఉంటుంది. బస్ స్టాప్కి సుమారు ఒక ఎనిమిది వందల మీటర్ల దూరంలో ఇప్పుడు మనం చూడబోయే ఆలయం ఉంటుందండి. పుష్యమి నక్షత్రం మూడో పాదం మీది పేరుని పట్టి వచ్చే నక్షత్రమైనా లేకపోతే మీరు జన్మ నక్షత్రమైనా సరే ఇక్కడ స్వామికి అర్చనలు అభిషేకాలు చేయించుకుంటే చాలా మంచి జరుగుతుందని కూడా భీమఖండంలో చెప్పబడి ఉందండి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారికి ఇక్కడ అభిషేక శాంతులు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయం చాలా పురాతనమైంది. పిఠాపురం మహారాజు వారు మరియు గ్రామస్తుల సహకారంతో ఆలయాన్ని మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఆలయంలో గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగబంధం ఉంటాయి. ఇక్కడ స్వామివారికి నిత్యం అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి కళ్యాణోత్సవాలు మాఘశుద్ధ ఏకాదశి నుండి పాంచాహ్నికంగా జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు, సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి కూడా చాలా వైభవపేతంగా జరుగుతూ ఉంటాయి. పుష్యమి నక్షత్రం వాళ్ళు ఈ ఆలయంలో స్వామిని దర్శించి అర్చనలు అభిషేకాలు చేయించుకుని స్వామి అనుగ్రహం పొందిన యెడల వారి గ్రహపీడలు తొలగి శుభ ఫలితాలు పొందుతారని చెప్పబడి ఉందండి. అలాగే పుష్యమి నక్షత్రం కర్కాటక రాశికి సంబంధించిన నక్షత్రం కాబట్టి ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కర్కాటక రాశి ఆలయమైన రామచంద్రపురం దగ్గరున్న వెల్లలోని స్వామిని దర్శించుకుని తర్వాత ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే సంపూర్ణ శివానుగ్రహం కలిగి సమస్త శుభాలు జరుగుతాయని కూడా చెప్పబడి ఉంది. పుష్యమి నక్షత్రం వాళ్ళు పెళ్లి రోజులు, పుట్టినరోజులు అలాంటి వాళ్ళ జీవితంలో ముఖ్యమైన రోజుల్లో కూడా ఇక్కడ స్వామివారిని దర్శించి అర్చనలు అభిషేకాలు కూడా చేయించుకుంటూ ఉంటారు. అలాగే స్వామివారి నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం రోజు కూడా ప్రత్యేకంగా అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా నెలలో పుష్యమి నక్షత్రం వచ్చే రోజు కూడా ఇక్కడ స్వామివారిని ఆరాధించడం విశేషంగా చెప్పబడుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్లో ముప్పై నక్షత్ర పాద శివాలయాల వీడియోలు అలాగే రాశి శివాలయాల వీడియోలు కూడా అప్లోడ్ చేసి ఉంచానండి. అవన్నీ కూడా ప్లేలిస్టులు తయారు చేసి పెట్టారనమాట. మీకు కావాల్సిన వీడియోలు మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు.
అలాగే భీమసభ నమూనా వీడియో కూడా నేను పైన ఈ వీడియో పైన ఐ కార్డ్స్లో ఇస్తున్నానండి. మీరు ఆ వీడియో చూస్తే కనుక అసలు ఈ భీమసభ అంటే ఏంటి, ఈ శివాలయాలు అంటే ఏంటి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి. అలాగే మనకి ద్రాక్షారామం వెళ్ళినప్పుడు రవాణా సదుపాయాలు కానీ, అక్కడ ఉండడానికి వసతి సదుపాయాల గురించి కానీ ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనిపిస్తే కనుక కింద గురువుగారి నెంబర్ పెట్టానండి. ఆయన కాల్ చేసి కనుక్కుంటే అన్నీ మీకు క్లియర్గా చెప్తారనమాట. ఈ వీడియోస్ నచ్చుతుంటే కనుక తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. అలాగే ఇంతవరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతిరోజు ఒక నక్షత్ర పాద శివాలయం వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటానండి. రేపు మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. నమస్తే.